అన్నా ఇవి ఒరిజినల్ పెరుగు ఏమన్నా పుల్లిలు పట్టా సైజు?
పట్టాలా?
ఒరిజినల్ పెరుగునా బ్లాక్ నైట్ అన్నా ఎంత అడుగుతాను
ఒరిజినల్ ఎట్లా తెలుస్తుంది నీకు?
అన్నా?
ఒరిజినల్ ఎలా తెలుస్తుంది అంటున్నా.
క్రాస్ లేకుండా ఒరిజినల్ బ్లాక్ నైట్ సార్ కదా.
అదే ఎలా తెలుస్తుంది అంటున్నాండి.
ఆహాహా. ఉండవనా?
నేను ఇస్తా, మీకు ఎలా తెలుస్తుంది? నేను ఒరిజినల్ ఇచ్చేస్తా, మీకు తెలవాలంటే నీ తరం కాదు అది.
అవునులే అవునులే, కరెక్ట్. అవును.
అందుకని ఒరిజినల్ కావాలి, అది కావాలని అడగకుండా మంచి కోడి కావాలి. అది పెరుగులో అయితే బాగుంటది, లేకపోతే ఇండియన్లో అయితే బాగుంటది అని అడిగితే బాగుంటది.
ఓకే ఓకే. ఆహా. ఓకే. సరేనా.
నాకు ఒరిజినల్ కానీ 10 సార్లు అడిగారు అనుకోండి, 1,00,000 రూపాయలు దింగుతారు, ఏదో తిక్కపు కోడి చేతిలో పెడతారు. మీరు దగ్గరలో కాదు, ఎక్కడో కర్ణాటక కోలార్లో ఉన్నారు మీరు.
కరెక్ట్ కరెక్ట్. అవును కరెక్ట్ అన్న.
ఏం చేస్తారు చెప్పండి? వచ్చి ఏమైనా ఫామ్కి వచ్చి ఏమైనా గొడవ పడతారా? మీ వలన కాదు.
అవును అవును నిజమే.
నేను వచ్చి మీ ఫామ్కి వస్తే తప్ప మీరు నన్ను గుద్దవాళ్ళు దింగలేరు, అవునా లేదా?
కరెక్ట్. అవును కరెక్ట్ కరెక్ట్ అన్న అందరు.
అందుకని ఎవరికి ఫోన్ చేసినా ఒరిజినల్ కావాలని 10 సార్లు అడిగారు అనుకోండి, దెంగుతారు గట్టిగా వేసుకుని.
అవును కరెక్ట్ నిజమేనా
మీకు ఏం ఎందుకు దాన్ని ఏం చేస్తారు? ఎగ్జిబిషన్ లో పెడతారా?
అన్న? ఎగ్జిబిషన్ ఏం లేదన్నా, మామూలు బ్రీడింగ్.
పందెం వేస్తారు, లేకపోతే బ్రీడింగ్ వేస్తారు.
అవును అవునా.
సో దాని మీద అవుట్పుట్ తీస్తారు.
అవును
ఆ ఒరిజినల్ ఎందుకంటేనండి, ఏదన్నా ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి, లేదంటే ఏమైనా ఎగ్జిబిషన్ లో పెట్టడానికి,
అవును అవును. కరెక్ట్ కరెక్ట్ అన్న.
దానికి మాత్రమే ఒరిజినల్ కావాలి.
అవునవును నిజమే. ఓకేనా?
మీరు ఒకసారి రండి, కోళ్ళు చూసుకోండి. ఏమి అది ఒరిజినల్ కాదో దాన్ని అడగాలి, నేనైతే చెప్పలేను.
ఆహా.
అదేమని చెప్తే మీరు వినాలి.
కరెక్ట్, 100% నిజమే చెప్పన్నారు మీరు.
ఏమి మరి.